Hi friends, నమస్తే అందరికీ, welcome back to my channel. Friends, ఈరోజు అయితే మహేష్ అన్న ట్రక్ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. సో ఇక్కడ బుజ్జి వెహికల్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఆల్మోస్ట్ రేడియం అనేది మొత్తం టోటల్ అయితే కంప్లీట్ అవుతుంది అనమాట. మనకి ఇక్కడ లెఫ్ట్ రైట్ రెండు రాడ్ల కుడుక మనకు జెండా కలర్ అయితే కంప్లీట్గా అయితే వేసేసారు అనమాట, అయిపోయింది. సో మనం ఇక్కడ రైట్ సైడ్ చూడొచ్చు, మనకు డ్రైవర్ సైడ్. సో ఇక్కడ మన ట్రక్ అనేసి యూట్యూబ్ సింబల్ ఇచ్చేసి అలాగే రేడియం అయితే వేసారు అనమాట. ఫ్రెండ్స్, ఇంకా మనం బుజ్జి వెహికల్కి వచ్చేసి రేడియం వర్క్ వచ్చేసి అయితే ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో మనకు ఓన్లీ బ్యాక్ సైడ్లో ఒకటి రబ్బర్ అయితే ఉందన్నమాట కింద, ఆ రబ్బర్కి ఒకటి మన మన ట్రక్ లాక్ అనేది అయితే అదొకటి పెండింగ్ ఉంది. సో ఆల్మోస్ట్ రేడియం అయితే అయిపోయింది అనమాట. సో అన్న అన్న చెప్పిన విధంగా ఏంటంటే ఈ రోజు మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోతే రేపు మంగళవారం లేదంటే బుధ గురువారం ఈ రెండు మూడు రోజుల్లో పూజకు వెహికల్ అయితే తీసుకెళ్తారనమాట. సో మనం బ్యాక్ సైడ్ చూడవచ్చు, ఇక్కడ మహేష్ ఇన్సైడ్ అనేసి ఒకటి, అలాగే బుజ్జి అని అయితే రెండు మనకి ఇక్కడ ఎల్లో కలర్లో అయితే రేడియం అయితే వేయించారు అనమాట. అలాగే సేమ్ మనం భీముడి వెహికల్కి ఏ విధంగా అయితే మనకు కొటేషన్ అయితే వేయించారో సేమ్ అదే కొటేషన్ దీనికి వేయించారు అనమాట. రెస్పెక్ట్ డ్రైవర్స్ కావచ్చు కానీ, అలాగే గెలుపుకు లిఫ్ట్ సౌకర్యం ఉండదు మెట్లు ఎక్కి వెళ్ళాలని, ఇలాంటి కొటేషన్ సేమ్ మన భీముడి వెహికల్కి ఏ విధంగా అయితే వేయించారో సేమ్ అదే వెహికల్ ఇదే మన బుజ్జి వెహికల్ కూడా రేడియం సేమ్ అయితే వేయించారు అనమాట. బుజ్జి వెహికల్కి మొత్తం రేడియం వేసిన తర్వాత బండి లుక్ అనేది మొత్తం చేంజ్ అయితే అయిపోయింది అనమాట. సో చాలా బాగుంది. సో మనకి ఇక్కడ ఫ్రంట్ సైడ్ చూడొచ్చు, మనకు ఇక్కడ బుజ్జి అని అయితే మనకు సేమ్ మన భీముడు వెహికల్ ఎలాగైతే వేయించారో సేమ్ మన భీముడు రాముడు సేమ్ ఎలాగ వేసారో సేమ్ బుజ్జి కొడుకు అలాగే వేసారు. సో మనకి ఇక్కడ మూడు రాళ్ళు ఉన్నాయి, ఈ రాళ్ళ కొడుక yellow colour white colour blue కలర్లా మనకు రేడియం అయితే వేయించారు అనమాట. సో ఇక్కడ మనం పైపు మనకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు రాళ్ళు ఉన్నాయి, ఆ రెండు రాళ్ళకు జెండా కలరు, అలాగే నేషనల్ పర్మిట్ ఎన్పి అనేసి రెండు అయితే వచ్చేసారు అనమాట. ఇక్కడ కింద ఇంగ్లీష్లో ఇంకొకటి కొటేషన్ ఉందన్నమాట, స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అనేసి ఇంత ముందుకు మనం చూసినాం కదా, సేమ్ మన భీము వెహికల్కు అలాగే ఇక్కడ దీనికి వేసారు. సో బాగుంది అన్నమాట మొత్తానికైతే సేమ్ మన యాస్టీస్ ఇప్పుడు రాముడు భీముడు లాస్ట్కు బుజ్జి ఈ మూడు వెహికల్ సేమ్ డిట్టున్నాయి. సో అలాగే మనకు left side right side truck మన ట్రక్ సేమ్ లోగో పెట్టి మహి అలాగే తేజ అని అయితే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ పెట్టారు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మన బుజ్జి వెహికల్కి సంబంధించిన వీడియో. సో ఇందులో మనకు రేడియంకు రేడియం ఏమేమి వేసారు, ఏం కలర్స్ వేసారు, అలాగే పేర్లు కొటేషన్ ఏమేమి వేసారు అనేది ఈ వీడియోలో అయితే మొత్తం చెప్పిన అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని టూ ల్యాక్ టూ ల్యాక్ సబ్స్క్రైబర్లకు మనం చాలా దగ్గరలో ఉన్నాం. సో ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నా. సో ఈ వీడియో వల్ల ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారని నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. మొత్తం ఈ వీడియో వల్ల ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారని మొత్తం కౌంటింగ్ వస్తుంది కదా, ఆ కౌంటింగ్ అనేది ఎంత వచ్చిందని నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను. సో ఇది ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే మీరైతే లైక్ చేయండి.